కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. దుర్వాసునికి Ambarishudu ఆతిథ్యమిచ్చుట. ఇరవై ఎనిమిదవ రోజు త్రయోదశి. చేయవలసినది ఆలయంలో నవగ్రహారాధన చేసి ఉపవాసం ఉండాలి. ఉసిరి నిషిద్ధం. ఈరోజు ఉసిరికాయలు, నువ్వులు దానం ఇవ్వాలి. ఇరవై ఎనిమిదవ అధ్యాయం. దుర్వాసునికి Ambarishudu ఆతిథ్యమిచ్చుట. తనను కాపాడమని ప్రార్థిస్తున్న దుర్వాస మహర్షికి Ambarishudu నమస్కరించి, మునీంద్ర, నన్ను మన్నించండి. నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన కష్టానికి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాన్ని భయపెట్టగల మీకు భయం ఏమిటి? అకారణంగా నన్ను కాపాడడానికి వచ్చిన దయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతోనే మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను నా వంశాన్ని కృతార్థం చేయండి. మొట్టమొదట కోపంతో నన్ను శపించిన మళ్ళీ నా ఇంటికి విచ్చేశారు. నేను ధన్యుడనయ్యాను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువుని చూసే అదృష్టాన్ని, ఆయన అభిమానాన్ని పొందే భాగ్యమును పొందగలిగాను. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ, ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరిపరి విధాలుగా వినయాన్ని కనబరిచి తనతో భోజనానికి పిలిచాడు. అప్పుడు Durvasudu అంబరీషుడిని కౌగిలించుకొని, ఎవరు ప్రాణాలను ఎవరు కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు. నువ్వు నాకు తండ్రి వంటి వాడవు. వయసులో నేను నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణుడను. అయినా నేను నీకు నమస్కరించకూడదు. నీకు ఆయుక్షీణం కలిగించే పని చేయకూడదు. నేను నీ మనసుకు కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు. నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నీ పట్ల నా దురహంకారం కారణంగా కలిగిన ఆపద నుండి నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కైనావు అని చెప్పి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన Durvasudu పరమ దయాళుడు, కర్మిష్టి. ద్వాదశి పారాయణ మహత్యాన్ని అంబరీషునికి విష్ణు భక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విఘ్నుడు. కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని, యజ్ఞ ఫలాన్ని కలుగజేస్తుంది. సకల పాపాలు నశించడంతో పాటు ఉత్తమ లోక ప్రాప్తి కలుగుతుంది అని అగస్త్యుడు అత్రి మహర్షికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు. ప్రాణరక్షణ చేసిన వాడిని, ఆపదలో ఆదుకున్న వాడిని ఎన్నడూ మర్వకుండా వారికి కృతజ్ఞులై ఉండాలని దుర్వాస మహర్షి సూచించాడు. శత్రువుపై కూడా పగ ద్వేషాలను పెంచుకోకుండా ఆదరించాలని Ambarishudu సూచిస్తున్నాడు. జరిగిన జరుగుతున్న ప్రతి సంఘటనను దైవ నిర్ణయంగా భావించాలి. వాటిలోనూ మంచితనం మాత్రమే స్వీకరించాలని అంబరీషుని కథ మనకు తెలియజేస్తున్నది. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణ సమాప్తం.